Hi viewers, BCN ఛానల్కి స్వాగతం. టాలీవుడ్ స్టార్ హీరో prabhas పాన్ వరల్డ్ స్థాయిలో నాన్ బాహుబలి ఇండస్ట్రీలను సొంతం చేసుకుంటూ ఎన్నో రికార్డులు సాధిస్తూ ఇతర హీరోలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. prabhas చీమకు కూడా అపకారం చేయని హీరో అనే సంగతి తెలిసిందే. అయితే బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు మాత్రం తరచూ prabhas పై విషం కక్కుతూ తమ నీచ స్వభావాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేస్తుంటారు. బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సీ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కల్కి 2898 AD cinema తనకు నచ్చలేదని, అమితాబ్ రోల్తో పోల్చి చూస్తే prabhas రోల్ తేలిపోయిందని కామెంట్లు చేశారు. అమితాబ్ ఈ వయసులో సైతం కల్కి తరహా సినిమాలు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. అమితాబ్లో ఉన్న శక్తి మనలో కొంచెమైనా ఉంటే లైఫ్ సెట్ అయిపోతుందని అర్షద్ వార్సీ పేర్కొన్నారు. prabhas లుక్ జోకర్లా ఉందని, ఎందుకు ఇలా చేశారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదని అర్షద్ వార్సీ అన్నారు. అయితే అర్షద్ కామెంట్స్ పై prabhas ఫ్యాన్స్ తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు. నటనలో ఓనమాలు, డైలాగ్ చెప్పడం రాని నటులు సైతం prabhas గురించి కామెంట్లు చేస్తున్నారని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇలా కామెంట్ చేసే వాళ్ళ విషయంలో prabhas ఒకంత సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉందని ఫ్యాన్స్ చెప్తున్నారు. అహం, ఈర్ష్య కలిగిన మనస్తత్వాల వల్లే బాలీవుడ్లో ఫెయిల్ అవుతుందని, ఇకపై ఆయన బాలీవుడ్ నటీనటుల తీరు మారాల్సి ఉందని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఏ సినిమాకైనా కలెక్షన్లు ప్రామాణికమని, ఆ విషయంలో prabhas ఇండియాలో నంబర్ 1 స్థానంలో ఉన్నారని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. అర్షద్ వార్సీ కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని టాలీవుడ్ సినీ ప్రముఖులు సైతం సూచిస్తున్నారు.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.